రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానన్నటువంటి ఈ గొప్పల ప్రధాని ట్రంప్ అయితే ఆ యుద్ధాన్ని ఆపలేకపోవడంతో పాటు ఇప్పుడు ఆ రష్యాతో వాణిజ్య వ్యాపారాలు చేస్తున్నటువంటి దేశాలపై విరుచుకుపడుతున్నాడు. ముఖ్యంగా భారతదేశంపై పగబట్టేశాడు. యుద్ధాన్ని ఆపడం పక్కన పెడితే ఇప్పుడు రష్యాని ఆర్థికంగా దెబ్బతీయడానికి అక్కడ చమురుతో పాటు మిగతా ఏదైతే వ్యాపారం జరుగుతుందో భారత్ రష్యా మధ్య, దాన్ని పూర్తిగా ఆపేయమని భారతదేశానికి ఆదేశాలు జారీ చేస్తున్న భారత్ మాత్రం బేఖాతరు చేస్తోంది. ఎందుకంటే మనకి బ్యారెల్ ధర $60 వచ్చేస్తుంది కాబట్టి. అయితే ఇప్పుడు ట్రంప్ ఈ విషయం మీద భారత్ని ఎలాగైనా దారికి తెచ్చుకోవడానికి మనకి 25% సుంకాలు విధించేశాడు. దీంతో పాటు రష్యాతో వాణిజ్య వ్యాపారాలు చేస్తున్నామని ఈ కారణంతో పెనాల్టీ కూడా, అంటే జరిమానాలు కూడా విధిస్తాడంట. ఈ విధంగా రష్యాతో వాణిజ్య వ్యాపారం చేస్తున్నందుకు జరిమానా విధించబడినటువంటి తొలి దేశం భారత్ అని కూడా ప్రకటించేశాడు. అయితే ఆ జరిమానాలు ఎంత ఉంటాయనేది చెప్పలేదు. అలాగే ఈ 25% సుంకాలు ఇంతకుముందు మనకి ఇప్పుడు 10% సుంకాలు ఏవైతే ఉన్నాయో దానికి అదనంగానా లేకపోతే అవి కాకుండా ఇప్పుడు 25% అన్న విషయం మీద కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదు. వాస్తవానికి భారతదేశం మీద సుంకాలు విధించడం కంటే కూడా భారతదేశాన్ని ఏదో ఒక విధంగా దారికి తెచ్చుకోవడానికి చూస్తున్నాడు. ఎందుకంటే ఇది రేపేదో ఒక విధంగా నష్టం చేకూరుస్తుంది. ఖచ్చితంగా భారతదేశానికి 25% సుంకాలంటే నష్టమే. చిన్న కంపెనీలు అలాగే చిన్న వ్యాపారస్తులు చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అందుకని భారతదేశం కూడా ఆలోచిస్తుంది. కానీ ఇదే ఒక 6 నెలల్లో సంవత్సరం గడిచిన తర్వాత అమెరికాకి నష్టం చేకూరుతుంది. భారత్ అప్పటికి ఏదో ఒకలాగా తేరుకుంటుంది. కాబట్టి ఈ విషయం ట్రంప్కు తెలుసు. కానీ భారతదేశాన్ని తన దారికి తెచ్చుకోవడానికి ఇన్ని పాట్లు పడుతున్నాడు. కానీ ఎలా తెచ్చుకోవాలో అర్థం కావడం లేదు. భారత్ ఇంతకు ముందులాగా మాట వినడం లేదు, అలాగని వ్యతిరేకించడం లేదు. ఇటు భారత్ తనను పూర్తిగా అమెరికాని వ్యతిరేకించి మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చైనా మాదిరిగా అనడం లేదు. అలాగని ట్రంప్ చెప్పినట్లుగా వినడం లేదు. ఎలాగ దారికి తెచ్చుకోవాలో అర్థం కాలేదు. 2014 ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు లేకపోతే ఆ నాయకులైతే ఏదో ఒక విధంగా మాట్లాడి ఒప్పించవచ్చు. రెండోది వాళ్ళు కాలు పట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. మన 2014 ముందు నాయకులందరూ కలిసి, మీ వాళ్ళు ఎవరో మీకు తెలిసే కదా. కానీ ఇప్పుడు విదేశాంగ మంత్రి జైశంకర్ లొంగడం లేదు, నరేంద్ర మోదీ లొంగడం లేదు, భారత నాయకులు ఎవరూ కూడా దారికి రావడం లేదు. రష్యా దగ్గర మాత్రం కొనుగోలు చేస్తూనే ఉన్నారు. అంతర్జాతీయ చట్టాలకి అదేం విరుద్ధమేం కాదు. మనకి ఎక్కడ తక్కువ ధరకు వస్తే అక్కడ చమురు కొంటాం, ఏదైనా అదే కదా. ఇప్పుడేమొచ్చేసి రష్యాని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే ఇవన్నీ కూడా. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతే ఇక వాళ్ళ పని వాళ్ళు ఖనిజాలు తవ్వుకొని అమెరికా తీసుకెళ్ళిపోవడానికి ట్రంప్ ప్రయత్నం. పైగా ప్రపంచంలో ఇప్పుడు శాంతి బహుమతి, అదే నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రయత్నాలు కదా. ఈ యుద్ధం ఆపినందుకు, భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆపినందుకు, ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం ఆపినందుకు, అలాగే థాయిలాండ్ కాంబోడియా యుద్ధం ఆపినందుకు, ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపినందుకు నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని చెప్తాడనమాట. వాస్తవానికి వాళ్ళు కూడా అమెరికా ఏం చెప్తే అది ఇచ్చేస్తారు. ఆ నోబెల్ శాంతి బహుమతికి ఇంతకు ముందులాగా ఏం రూల్స్ ఏం లేవు. వాళ్ళు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎందుకంటే మహమ్మద్ యూనస్కే ఇచ్చారు. మరి మహమ్మద్ యూనస్ 16,000 మంది హిందువుల్ని ఊచకోత కోయించినా కూడా దాని మీద కనీసం ఆంక్షలు కూడా విధించలేదు. అలాంటి బహుమతులు ఇంక దానికి విలువే లేదు. కాబట్టి అది పక్కన పెడదాం. ఇప్పుడు భారత్ని దారికి తెచ్చుకోవడానికి ట్రంప్కి ఏ విధంగా కూడా దారి కనిపించడం లేదు. సుంకాలు విధిస్తూ ఉంటాడు, మళ్ళీ తీస్తూ ఉంటాడు. అయినా సరే భారత్ మాత్రం తన యొక్క విధి విధానాలకే కట్టుబడి ఉంది. పైగా రష్యాకి మనం ఎప్పటి నుంచో విధేయులు, రష్యా మనకి విధేయులు. మన రెండు దేశాలు స్నేహపూర్వకమైనటువంటి దేశాలు. ఈ పశ్చిమ దేశాలు ఎన్నో రోజులు మనకి ఎడమొహం పెడమొహం చూపించినప్పుడు ఆయుధాలు ఒక్క భారతదేశానికి ఒక్క ఆయుధం కూడా అమ్మకూడదని తీర్మానించుకున్నప్పుడు ఆ ఆయుధం మనకి ఆపదలో ఉన్నప్పుడు వచ్చింది రష్యా. కాబట్టి మనం ఇవన్నీ కూడా ఈ తాటాకు చప్పులకైతే భయపడేది లేదు.